నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. రాష్ట్రంలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న 9.44 లక్షల మంది విద్యార్థులకు అక్టోబర్ డిసెంబర్ 2023 త్రైమాసికానికి సంబంధించిన జగనన్న విద్యా దీవెన కింద 708.68 కోట్లను సీఎం జగన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా పామర్రులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించారు. పెద్ద చదువులు చదువుకుంటున్న పెద్దింటి పిల్లల వారి పూర్తి ఫీజులు, పూర్తి డబ్బు మొత్తాన్ని 100% ఫీజును ఆ పిల్లల తల్లులకే ఇచ్చి తల్లులే ఆ ఫీజులు కాలేజీలకు కట్టే ఈ జగనన్న విద్యా దీవెన కార్యక్రమాన్ని గత 57 నెలలుగా క్రమం తప్పకుండా ప్రతి త్రైమాసికం పోయిన వెంటనే ఆ తల్లులకు జమ చేస్తూ జగనన్న విద్యా దీవెన కొనసాగిస్తూ వచ్చామని సీఎం చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చదువులు చదువుతున్న పిల్లలు 9.45 లక్షల మంది పిల్లలకు మొత్తం పిల్లల సంఖ్యలో ఏకంగా 93% మందికి జగనన్న విద్యా దీవెన ద్వారా మంచి చేస్తూ పిల్లల పూర్తి ఫీజును మీ జగనన్న ప్రభుత్వమే కడుతోందని తెలిపారు.
ఈ మంచి కార్యక్రమం ఇది తరతరాల పేదరికం సంఖ్యలను తెంపేసి చదువులనే సంపదతో పెద్ద చదువుల పునాదుల మీద ఆకాశమే హద్దుగా పేదింట పిల్లలు ఎదిగేందుకు ఉపయోగపడే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ పామర్రు నుంచి జరుగుతూ ఉంది. పెద్ద చదువులు చదువుకుంటా ఉన్న పేదింటి పిల్లల వారి పూర్తి ఫీజులు, ఆ పూర్తి డబ్బు మొత్తాన్ని 100% ఫీజును ఆ పిల్లల తల్లులకే ఇచ్చే, ఆ పిల్లల తల్లులకు ఇచ్చి ఆ తల్లులే ఆ ఫీజులు కాలేజీలకు కట్టే ఈ జగనన్న విద్యా దీవెన అనే ఈ కార్యక్రమాన్ని గత 57 నెలలుగా క్రమం తప్పకుండా ప్రతి త్రైమాసికం అయిపోయిన వెంటనే ఆ తల్లులకు జమ చేస్తూ ఈ విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన అనే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వచ్చాం. ఈ 57 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలు 9,45,000 మంది పిల్లలకు 9,45,000 మంది పిల్లలకు, అంటే పెద్ద చదువులు చదువుతా ఉన్న మొత్తం పిల్లల సంఖ్యలో ఏకంగా 93% మందికి, ఏకంగా 93% మందికి జగనన్న విద్యా దీవెన ద్వారా మంచి చేస్తూ పిల్లల పూర్తి ఫీజులు మీ జగనన్న ప్రభుత్వమే, మీ అన్న ప్రభుత్వమే, మీ తమ్ముడి ప్రభుత్వమే, మీ బిడ్డ ప్రభుత్వమే కడతా ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతానికి ఇప్పటికీ మధ్య ఒక చిన్న తేడా కూడా ఇక్కడ చెబుతా. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మంది పిల్లలకు
రాష్ట్రంలోని మున్సిపల్ కార్మికుల సంక్షేమం పట్ల ఈ ప్రభుత్వం అన్ని విధాలా కట్టుబడి ఉందని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు ఆదిమూలపు సురేష్ స్పష్టం చేశారు. ఈ మేరకు శుక్రవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర మున్సిపల్ ఉద్యోగులకు పెంచిన జీతభత్యాలు, కల్పించిన ఇతర సౌకర్యాలు తదితర అంశాలపై మంత్రి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి ఆదిమూలపు సురేష్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యలపై గత నెలలో జరిగిన మంత్రివర్గ ఉపసంఘంలో తీసుకున్న నిర్ణయాల మేరకు పలు ఉత్తర్వులను ఇవ్వడం జరిగిందని అన్నారు. మున్సిపల్ కార్మికుల జీవన విధానాన్ని మెరుగుపరిచేందుకు, వారికి ఉద్యోగ భద్రతను కాపాడేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతోందని తెలిపారు. ముఖ్యంగా మున్సిపల్ కార్మికులను రెండు కేటగిరీలుగా చేయగా మొదటిది క్లీన్ ఎన్విరాన్మెంట్ వర్కర్స్ కేటగిరీ కాగా వారికి ప్రస్తుతం నెలకు ఇస్తున్న 18,500 రూపాయల వేతనాన్ని 24,000కు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో పలువురు మున్సిపల్ కార్మిక సంఘ నేతలు మాట్లాడుతూ తమ సమస్యలు సానుకూలంగా పరిష్కరించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో సిడిఎంఏ సికేష్ బాలాజీ, మున్సిపల్ కార్మిక సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
175కి 175 సీట్లు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్. 175కి 170 సీట్లు. మినిస్టర్ గారికి అంతా ఎస్సీ ఎస్టీలేమో మున్సిపాలిటీ పనులు చేసేంత ఎస్సీ ఎస్టీ బీసీ కొద్దిగా ఉంటారు మున్సిపాలిటీలో గుంటూరులో. కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేమంతా వైఎస్ఆర్ కుటుంబం కాబట్టి వందనాలు తెలియజేసుకుంటూ.
ఇంత తొందరగా ప్రత్యేకించి శ్రీలక్ష్మి మేడం గారు, మీరందరూ మంత్రివర్గులు ప్రతిసారి చర్చలు కూర్చొని తొందరలో పరిష్కారం చేసి మన జగన్ గారికి మంచి పేరు ప్రతిష్టలు మీరు తీసుకొచ్చినట్లు తీసుకొచ్చినారు. కాబట్టి ఎప్పటికీ జగన్ గారి యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు మర్చిపోము. ఒక విషయం అయితే వాస్తవం చెప్తాం, పొగడ్తల కోసం కాదు. ఈ దళిత సమాజానికి ప్రత్యేకించి ఈ కార్మిక రంగానికి, పారిశుద్ధ కార్మికులకి అంత ఇంత మేలు చేసే దమ్మున్న నాయకుడు ఒక జగన్ గారు అని చెప్పి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చంద్రబాబు 1000 రూపాయలు పెంచి.
ఎప్పటికైనా రెగ్యులర్ చేయాలని చెప్తే అది ఒక జగన్ గారితో అవుతుంది కాబట్టి ఏ విధంగా రెగ్యులర్ చేయాలని కనీసం కమిటీ చేసి దీనికి ఒక సరైన మార్గం. ఎందుకంటే పొద్దుమూకులు ఇల్లు ఎప్పటికీ అవుట్సోర్సింగ్ వర్క్ ఈ పారిశుద్ధ.
రాష్ట్రంలో ఎక్కడ కలుషిత నీరు, పారిశుద్ధ్యం లోపం వంటి కారణాలతో డయేరియా వంటి అంటురోగాలు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇటీవల గుంటూరు నగరంలో ప్రబలిన డయేరియా తదనంతరం తీసుకున్న చర్యలపై శుక్రవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఆయన అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ ప్రస్తుత వేసవిలో అంటు వ్యాధులు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకోవాలని వైద్య, ఆరోగ్య, మున్సిపల్ శాఖల అధికారులను ఆదేశించారు. అంతకుముందు ఇటీవల గుంటూరులో ప్రబలిన డయేరియా నియంత్రణకు తీసుకుంటున్న చర్యలను సమీక్షించారు. డ్రైన్ల మీదుగా వెళ్లే త్రాగునీటి పైపులను ఎప్పటికప్పుడు తనిఖీ చేసి లీకేజీలు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని సీఎస్ ఆదేశించారు. ఈ సమావేశంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ commissioner J Nivas, CDMA Srikash Balaji, virtual గా గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. వ్యవస్థలో మార్పు రావాలి అంటే విద్య ఉండాలని భావించి ఉన్నత విద్యను ప్రోత్సహించాలనే ప్రధాన ధ్యేయంతో ప్రారంభించినది జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం కృష్ణా జిల్లా పామర్రు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అక్టోబర్, డిసెంబర్ 2023 త్రైమాసిక ఫీజు విద్యార్థులు తల్లుల జాయింట్ ఖాతాలో జమ చేసే ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని గుంటూరు కలెక్టరేట్లోని బీసీ సమావేశ మందిరం నుండి జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ మందపాటి శేషగిరిరావు, రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల సహాయక కార్పొరేషన్ చైర్పర్సన్ ముంతాజ్ పఠాన్, రాష్ట్ర కృష్ణ బలిజ పూసల కార్పొరేషన్ చైర్పర్సన్ కోలా భవానీ మణికంఠ, డిడిడి సాంఘిక సంక్షేమ శాఖ మధుసూదన్ రావు విద్యార్థులతో కలిసి వీక్షించారు. కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి మీడియా వారితో మాట్లాడుతూ జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ మొదటి త్రైమాసికం నిధులు కృష్ణా జిల్లా పామర్రు నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి ప్రారంభించడం జరిగిందన్నారు. గుంటూరు జిల్లాకు సంబంధించి SC, ST, BC, EBC, Kapu, Muslim, Christian మైనార్టీలకు చెందిన 37,064 మంది లబ్ధిదారులకు 33,145 మంది తల్లుల ఖాతాలకు 31.28 కోట్ల రూపాయలు జమ చేయడం జరుగుతుందన్నారు. ఈ పథకానికి 2,50,000 రూపాయల వార్షిక ఆదాయం, 10 ఎకరాల మాగాని, 25 ఎకరాల మెట్ట లేదా 25 ఎకరాల మాగాని మెట్ట భూమి కలిగిన వారు అర్హులని పేర్కొన్నారు.
ఇది ప్రత్యక్షంగా అయితే పరోక్షంగా నా విద్య ద్వారా మా కుటుంబాన్ని మధ్య
కాసి మా అమ్మ మస్తాని, మాదొక పేద కుటుంబం అన్న. మా నాన్నగారు ఒక ప్రైవేట్ అంటాను. ఇప్పుడు నేను వెలగపూడి రామకృష్ణ సిద్ధాంతంతో దాదాపు కోటి రూపాయల వరకు మీకు తోడుండి మీతో నడుస్తారు అని మీ అందరికీ భరోసానిచ్చారన్నా. ఇదే సందర్భంగా ఇంకొక మాట చెప్తానన్నా. మాల్కమ్ గ్లాడ్వెల్ అనే ఒక ఇంగ్లీష్ రైటర్ the outliers కాలేజీలో చదివితే కదా మంచి ఫ్యూచర్ ఉంటుంది అని ఎన్నో కలలు కన్నానన్నా. స్తోమత లేదు, చదివించేంత డబ్బులు లేవు. అప్పుడు వచ్చారన్నా మీరు, నేనున్నాను, నేను విన్నాను అంటూ విద్యా దీవెన 1,32,000 రూపాయలు నా ఫీజు మీరు చెల్లించారన్నా 2 సంవత్సరాలు. దీనివల్ల మా కోర్స్ సబ్జెక్ట్ లో సాఫ్ట్వేర్ అన్నింటి మీద నాకు గ్రిప్ వచ్చిందన్న. ఇవే కాకుండా వేరే బ్రాంచ్ వాళ్ళ సి, పైథాన్ ప్రోగ్రామింగ్ కూడా నేను నేర్చుకున్నాను. దానివల్ల ఏంటి అంటే నేను మా కోర్సు అనేది సాధ్యమైందన్న. ఎవరన్నా మనకి సాయం చేస్తే ఆ సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు, మనం ఎవరికన్నా సాయం చేస్తే ఆ సాయాన్ని గుర్తుంచుకోకూడదు అని పెద్దలు చెప్పారన్న. నాకు దక్కిన గొప్ప సాయానికి కృతజ్ఞత.
708.
మొదటి త్రైమాసానికి సంబంధించి జగనన్న విద్యా దీవెన అనే పథకానికి సంబంధించిన పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు పామర్రు నుండి లాంఛనంగా విడుదల చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మన జిల్లాకు సంబంధించిన 37,064 మంది విద్యార్థులకు సంబంధించి 33,145 మంది వారి తల్లుల అకౌంట్లకి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా 31 కోట్ల 28 లక్షల రూపాయలు లబ్ధి జరుగుతూ ఉంది. ఇది మీ అందరికీ తెలుసు. 2,50,000 రూపాయలు ఇన్కమ్ లోబడి లేదా అట్లనే 10 ఎకరాల లోపు మాగాని కానీ, అలానే 25 ఎకరాలు మించకుండా మాగాని అట్లానే మెట్ట కలిపి భూములు ఉన్నవారు వీరందరూ కూడా దీనికి అర్హులై ఉంటారు. సో కాబట్టి ఈ పథకం కింద చదువుని ప్రోత్సహించాలి, సో ఉన్నత విద్యను ప్రోత్సహించాలన్న ప్రధానమైన ధ్యేయంతో ప్రారంభించినటువంటి ఈ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన అనే కార్యక్రమం ద్వారా మన జిల్లాలో ఇప్పటి వరకు, అంటే ఈ కార్యక్రమం ప్రారంభించిన 2019 నుండి ఇప్పటి వరకు తీసుకుంటే మొత్తం 597.83 కోట్లు, అంటే దాదాపుగా 598 కోట్ల రూపాయలు లబ్ధి మన జిల్లాలో చదువుతున్నటువంటి విద్యార్థులకు వచ్చింది. తద్వారా వీళ్ళందరూ కూడా మంచి చదువులు చదువుకొని, చాలామంది ఇప్పుడు మీరు చూసినట్లయితే మాట్లాడిన పిల్లలు కూడా బీటెక్ గ్రాడ్యుయేషన్స్, రకరకాలన్ని గ్రాడ్యుయేషన్స్, ప్రొఫెషనల్ కోర్సులు చదువుతూ ఉన్నారు. సో కాబట్టి వీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి చదువులు చదువుకొని వారి కుటుంబాలని ఆర్థికంగాను సామాజికంగాను అభివృద్ధి పదంలోకి తీసుకొని వెళ్ళి.
రాజధాని ప్రాంతంలో రైతు కూలీలకు ప్రభుత్వం అందించే 2500 రూపాయల జీవన భృతిని 5000 రూపాయలు చేసిన వైసీపీ ప్రభుత్వం తుళ్లూరు మండలంలోని 7906 మంది రైతు కూలీలకు నేడు 5000 రూపాయల భృతిని అందజేసే కార్యక్రమంలో మాజీ మంత్రి మేకతోటి సుచరిత పాల్గొన్నారు. తుళ్లూరులో రైతు కూలీలకు 5000 జీవన భృతిని సుచరిత అందజేశారు. ఈ సందర్భంగా సుచరిత మాట్లాడుతూ, నాకు అనుకోకుండా వచ్చిన వరం తాడికొండకి రావటం. ఈ మండలంలోకి వచ్చినప్పుడు నాకు 3 సమస్యలు చెప్పారు. అసైన్డ్ రైతులు సమస్య, రైతు కూలీల సమస్య, రైతులకు రావాల్సిన ఈ ఏడాది కౌలు సమస్య. సీఎం దృష్టికి ఈ సమస్యను తీసుకొచ్చారు. రాజధాని ప్రాంతంలోని రైతు కూలీలకు ఇచ్చే పెన్షన్ 5000 పెంచాలి అని కోరారు. వెంటనే సీఎం ఓకే చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన రాజధాని కూలీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కుమార్ వచ్చేపాటికి చుండి వెంకటరెడ్డి గారు, దొండపాడు వచ్చేపాటికి కొమ్మినేని వెంకటేశ్వర గారు, దత్తు గారు. ఇప్పుడు పెదపరి వచ్చేపాటికి పుట్టి సుబ్బారావు గారు, నంబూరు రఘునాథరావు గారు, దావులూరు పోతురాజు గారు. అట్లాగే అనంతపురం వచ్చేపాటికి పోలు రమేష్ గారు, శంకర్ శ్రీని గారు, బండ్ల శ్రీకాంత్ గారు. మన తక్షణ బాధ్యత కావున మనం లేచి నిలబడైనా సరే వారి కుర్చీలు విలేకరులకి అట్లాగే నాయకులకి అందజేయవలసింది కూర్చున్నాం. విలేకరులకి ఇక్కడ ఎదురుకు కూర్చున్న వారికి కుర్చీలు వేయవలసింది కూర్చున్నాం. కుర్చీలు ప్రెస్ వారికి కుర్చీలు తీసుకొచ్చి కూర్చున్నాం. మన వాలంటీర్లు.
వాలంటీర్స్ కు వందనం కార్యక్రమంలో కలిసి వచ్చింది. ఆయన ఫిరంగిపురంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు నేను అన్న, నాదొక చిన్న మనవి, మీరు చేస్తున్నటువంటి సంక్షేమం సముద్రం అంత సంక్షేమం, అందులో ఒక చిన్న నీటి బిందువు లాంటి మా రాజధాని ప్రాంత రైతు కూలీల సమస్య ఎందుకో మీ దృష్టికి చేరలేదు. దాన్ని పెద్ద మనసు చేసుకుని మీరు మా రైతు కూలీలకు 2500 నుండి 5000 చేయాలన్నా అని అడిగినప్పుడు ఆయన వెంటనే చేసేస్తాను తల్లి అన్నారు. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. కానీ దిగిన తర్వాత ఒక డౌట్ వచ్చింది, అంటే ఈ నెల నుండి చేస్తున్నారా లేదా భవిష్యత్తులో చేద్దామన్నారా అని చెప్పి నాకు ఒక డౌట్ వచ్చి నేను వెంటనే సీఎంఓకి ఫోన్ చేశాను. సార్ అన్న చెప్పారు, మరి అది ఈ నెల నుండి జరగబోతుందా, మళ్ళీ రేపు తర్వాత చేస్తామన్నారా అంటే, లేదండి మేడం ఈ నెల నుండే చేయబోతున్నారు అన్నారు. నాకు చాలా గర్వంగా అనిపించింది, బా ఇంత గొప్ప కార్యక్రమం ఒక్క 14 రోజుల్లో నా చేతుల మీద జరగబోతుందా అని చెప్పేసి. మళ్ళీ నాకు వారంలో 4 రోజులకు ఒకసారి డౌట్ వచ్చేది, మళ్ళీ అడుగుతూ ఉండేదాన్ని, జరుగుతుందా ఈ నెలేనా అంటే జరుగుతుందండి అన్నారు. 2 రోజుల ముందు జీవో వచ్చినప్పుడు అమ్మయ్య జరిగిపోయింది, ఇంకా చాలు, నా జన్మ చరితార్థం అయిపోయింది అని నేను చాలా ఆనందపడ్డాను. మరి ఈరోజు ఆ కార్యక్రమం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మనం అడిగినటువంటి ఒక్క ఈ చిన్న కోరిక కేవలం ఈ తుళ్ళూరు ప్రాంతానికే కాదు, మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి 9,171 మంది ఈరోజు అక్కడ కూడా లబ్ధి పొందుతా ఉన్నారు. మన మండలానికి సంబంధించి 8,044 మందికి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా 5,000 రూపాయలు అందుతూ ఉన్నాయి. దానికి ప్రభుత్వం నెలకు వెచ్చేస్తున్నటువంటి మొత్తం ఎంత అని చూస్తే 8,60,00,000 రూపాయలు మనకు ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు కేటాయించి దాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి నన్ను ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తకు పంపించినప్పుడు మరి నేను ఫిరంగిపురం వాస్తవ్యురాల్ని.
మీడియా బ్యానర్ పై మునిపల్లి శ్రీకాంత్ నిర్మాతగా ప్రొడక్షన్ నెంబర్ 1 గా అహనా పెళ్ళంట అనే వెబ్ సిరీస్ షూటింగ్ స్థానిక నాజర్పేటలో శుక్రవారం ఉదయం ప్రారంభమైంది. దర్శకుడు కనపర్తి రత్నాకర్ ముఖ్య అతిథిగా విచ్చేసి నటీనటులపై క్లాప్ కొట్టి షూటింగ్ ప్రారంభించారు. చిత్ర దర్శకుడు దోనేపూడి వెంకీ రావణ్ మాట్లాడుతూ ప్రేమ వినోదంతో కూడుకున్న కథతో ఈ వెబ్ సిరీస్ ప్రేక్షకులను అలరిస్తోందని చెప్పారు. నిర్మాత శ్రీకాంత్ మాట్లాడుతూ యువతలోని సృజనాత్మకతను ప్రోత్సహించేందుకు తన వంతుగా సహకరిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో హీరోయిన్ గా నటిస్తున్న రేఖ, హీరో కళ్యాణ్ శివ, నటులు Shekhar, CH co director Arun K, సహాయ దర్శకులు V Mukesh, editor Y Raju, రచయిత Kumar K, DOP Ramesh, makeup Venugopal తదితరులు పాల్గొన్నారు.
Srishti Media producer Srikanth, director Venkat, production number 1 Srishti Media Ahana Pellanta, take number 1.
Super.
Okay, next.
ఒకటి అలా ఒకటి ఉన్నాయి కదా కాయలు.
అదే అదే.
సింగిల్ టేక్, సింగిల్ షాట్, పువ్వు వచ్చింది. కో డైరెక్టరా?
అవును. తిను. నేను బాగానే వస్తుంది.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పొన్నూరు నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి ధూళిపాళ నరేంద్ర కుమార్ విజయానికి జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పొన్నూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త వడ్రాన మార్కండేయ బాబు పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం జనసేన తెలుగుదేశం పార్టీల పొన్నూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా ఎంపికైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర కుమార్ అభినందన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పొన్నూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త వడ్రాన మార్కండేయ బాబు జనసేన కార్యకర్తలు దిశానిర్దేశం చేశారు. రాబోయే రోజుల్లో జనసేన శ్రేణులకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమం జనసేన టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధ్వంస పాలన, దోపిడీ పాలన, అరాచక పాలనకి అంతం పలకాలి అనే ఉద్దేశంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కలిసి ఉమ్మడి కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఏ విధమైన పాలన ఉందో మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడూ లేని ఒక విధ్వంసాన్ని రాష్ట్రంలో మనం చూడటం జరుగుతూ ఉంది. పథకాల పేరు మీద, సంక్షేమం పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ చేస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే నియోజకవర్గాల్లో కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎన్నో అరాచకాలకి పాల్పడటం మనం చూడటం జరిగింది. కాబట్టి ఇటువంటి అరాచక పాలనకి అంతం పలకాలి అనే ఉద్దేశంతోనే మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో పొత్తుని ప్రకటించడం మనం చూసాం. ఆ పొత్తుని కింద స్థాయి వరకు తీసుకువెళ్లే విధంగా నియోజకవర్గ స్థాయిలో మరి జనసేన పార్టీ తరఫున సమన్వయకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మేము సమన్వయం చేసుకుని ఇంతకాలం రెండు పార్టీలు కూడా కార్యక్రమాలు, మేము కొన్ని ఉమ్మడి కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. అదే విధంగా ఒకే వేదిక మీదుగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ రాష్ట్రంలో ఇరు పార్టీల అభ్యర్థుల్ని ప్రకటించిన విషయాన్ని కూడా మనం చూడటం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎన్నికల్లో ఎక్కడా కూడా రెండు పార్టీలు ఒకే వేదిక మీద కూర్చొని ఒకే సందేశాన్ని ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పాలనకి అంతం పలకాలి అనే లక్ష్యంతో పనిచేయటం మనం చూడటం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ నేను ఇక్కడ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా ఇవాళ ఇక్కడ తెలుగుదేశం మన జనసేన కార్యాలయానికి రావటం, ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్న జనసేన నాయకుల్ని, ముఖ్యమైన కార్యకర్తల్ని ఒక పరిచయ కార్యక్రమం.
మరి నరేంద్ర కుమార్ గారికి పరిచయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఆయన స్థానం ప్రకటించిన తర్వాత ఆయన మరి ఈ నియోజకవర్గంలో దాదాపుగా 20 సంవత్సరాల పైచిలుకు ఆయన శాసనసభ్యునిగా పనిచేసిన పరిస్థితి. మరి 5 సంవత్సరాల్లో ప్రతిపక్షాన్ని చేస్తున్నటువంటి కుట్రలను బయటికి తీసుకొచ్చి ఆయన వంతు పాత్ర వహించినటువంటి మన అందరికీ తెలిసిన విషయం. మరి ఇటీవలే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రావెల్ దోపిడీ గురించి ఆయన పోరాటంలో మా జనసేన పార్టీ కూడా భాగం పంచుకొని దాన్ని దేశవ్యాప్తంగా తెలియజేయడం జరిగింది. మరి ఇలాంటి రాక్షస పాలన నుంచి, ఇలాంటి దోపిడీదారుల నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి అంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని నిజాయితీతో కూడినటువంటి ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడైన మా పవన్ కళ్యాణ్ గారు అనుభవజ్ఞులు, పెద్దలు, ఈ రాష్ట్రానికి దశ దిశ చూపగలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని కూడా కలుపుకొని ఈ రాష్ట్రంలో మరి రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలయిక మనందరం చూస్తూ ఉన్నాం. మరి రాబోయే ఎన్నికల్లో ఈ రోజు మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం మరి నిన్న నరేంద్ర కుమార్ గారు